తెలివైన వాళ్లకు ఎదుటి వాళ్లతో మైండ్ గేమ్ ఆడుతూ మాటలతో లొంగదీసుకుంటూ తమ పనులు పూర్తి చేసుకోవడం బాగా తెలుసు. కానర్ మెక్గ్రెగర్ గొప్ప ఆటగాడు మాత్రమే కాదు, చాలా తెలివైనవాడు కూడా. ఫైట్కి ముందు ప్రెస్ కాన్ఫరెన్సుల్లో ప్రత్యర్థులపై వ్యక్తిగతమైన కమెంట్లు చేసేవాడు. వాళ్ళు వాటి గురించి ఎక్కువగా ఆలోచించడం వల్ల సహనం నశించి కోపం పెరిగిపోయేది. ఫైట్లో వాళ్ళ ఫోకస్ దెబ్బతిని మెక్గ్రెగర్ గెలుపు సునాయాసమయ్యేది. మాట్లాడే మాటలు ఆయుధాల కంటే బలంగా పనిచేస్తాయి. మాటలతో ఈ ప్రపంచాన్నే గెలవచ్చు. బాగా మాట్లాడడం తెలిసినవాడు ఎంతో గొప్ప మేధావైనా మభ్యపెట్టి తన పని చేయించుకోగలడు. ఈ సమాజంలో మనమంతా స్వార్థపరుల మధ్య బ్రతుకుతున్నాం. తెలివైన వాళ్ళు తమ తెలివితేటలతో మాటలతో ఎదుటి వాళ్లను వాడుకుంటూ తమ పనులు పూర్తి చేసుకోవడానికి అనుసరిస్తున్న ఇరవై పవర్ఫుల్ ట్రిక్స్ ఈ వీడియోలో చెప్పబోతున్నాను. ఇవి మీ జీవితంలో చాలా బాగా ఉపయోగపడతాయి. ఈ మాట మీద మీకు నమ్మకం లేకపోతే మూడవ ట్రిక్ వరకు మాత్రమే చూడండి. ఎందుకంటే ఆ తర్వాత ఖచ్చితంగా ఆఖరి వరకు చూడకుండా ఉండలేరు. ఇక వీడియో ప్రారంభిద్దాం. బలహీనతలు. ఎవరైనా తమకున్న బలహీనతలు ఇతరులకు చెప్పుకోకూడదు. బలహీనతలు చెప్పకపోతే చనిపోయే పరిస్థితి ఎదురైనా చనిపోవడమే ఉత్తమం తప్ప బలహీనతలు బయట పెట్టకూడదు. కానీ కొంతమంది ఎదుటి వాళ్లను గుడ్డిగా నమ్మి తమకున్న బలహీనతలు రహస్యాలు చెప్పేస్తూ ఉంటారు. ఇలా చేయడం వల్ల సమస్యల్లో ఇరుక్కుంటూ ఉంటారు. మీ బలహీనతల్ని తెలుసుకున్న వాళ్ళు మీతో బాగా ఉన్నంత వరకు ఎలాంటి ఇబ్బందులు ఉండకపోవచ్చు. కానీ వాళ్లకు మీకు మధ్య మనస్పర్ధలు వచ్చినా, శత్రుత్వం ఏర్పడినా అలాంటి పరిస్థితుల్లో మీ నుండి లాభం పొందాలనుకుంటారు. లేదా నలుగురికి మీ గురించి చెప్పి చులకన చేసి పరువు తీయాలనుకుంటారు. కాబట్టి మీ బలహీనతల్ని రహస్యాల్ని ఎప్పుడూ మీతోనే ఉంచుకోండి. ఆత్మగౌరవం, సెల్ఫ్ రెస్పెక్ట్. ఎదుటి వాళ్ళ ముందు నిలబడి ఎప్పుడూ వాళ్ళని మాత్రమే గౌరవిస్తూ వాళ్ళకు మాత్రమే వంగి వంగి దండాలు పెడుతూ ఉంటే మిమ్మల్ని మీరు గౌరవించుకోవడం మర్చిపోతారు. దానివల్ల మీ స్థాయి దిగజారిపోతుంది. మీకు కనీస గౌరవం కూడా దక్కకుండా పోతుంది. అసలు మిమ్మల్ని మీరే గౌరవించుకోనప్పుడు ఇక ఎదుటి వాళ్ళు మిమ్మల్ని ఎలా గౌరవిస్తారు? కాబట్టి ఈ ప్రపంచంలో మీరు బాగా గౌరవించే వ్యక్తుల జాబితాలో మిమ్మల్ని మీరు మొదటి స్థానంలో ఉంచుకోండి. మీరు ఈ సమాజంలో బ్రతికితే రాజులా బ్రతకాలి. అది చేతకాకపోతే రాక్షసుడిలా అయినా బ్రతకాలి తప్ప బానిసలా మాత్రం బ్రతుకుతూ మీ స్వేచ్ఛ కోల్పోవద్దు. మీ ఆత్మగౌరవం కాపాడుకోవాలంటే అవసరానికి మించి ఎవరి ముందు తలవంచి ఉండొద్దు. Right words. ఈ ప్రపంచంలో అన్నిటికంటే శక్తివంతమైన ఆయుధం, ఎవరినైనా ఉన్నతంగా తీర్చిదిద్దే మార్గం మనం మాట్లాడే మాట తీరు మాత్రమే. సరైన టైంలో సరైన మాటలు మాట్లాడితే చాలా వరకు మన పని పూర్తయినట్లే. శక్తివంతమైన సరైన పదాలు వాడి తయారు చేసే యాడ్ కొన్ని కోట్ల వ్యాపార సామ్రాజ్యాన్ని సృష్టిస్తుంది. రైట్ వర్డ్స్కి ఇదే అత్యుత్తమ ఉదాహరణ. కాబట్టి ఎప్పుడు ఎక్కడ మాట్లాడినా అక్కడ అవసరమైన మాటలు మాత్రమే కాన్ఫిడెంట్గా మాట్లాడండి. సులభమైన పదాలు వాడుతూ స్వీట్గా మాట్లాడి మీ పని ముగించండి. సెల్ఫిష్.
ప్రతి ఒక్కరూ ఒక విషయం బాగా గుర్తుపెట్టుకోండి. ఈ కలియుగంలో ప్రతి మనిషి స్వార్థంతోనే బ్రతుకుతున్నాడు. ఏ పని చేసినా అందులో తనకి ఏమి కలిసొస్తుందా అని ఆలోచిస్తున్నాడు. లాభం లేకుండా ఏ పని చేయడం లేదు. ఈ పని చేస్తే ఇది ఇస్తాను, ఆ పని పూర్తి చేస్తే అదిస్తాను అని ఆశ చూపిస్తేనే ఎవరైనా ఒకరికి ఒకరు పనులు చేస్తున్నారు. చివరికి ఈ స్వార్థం ఇప్పుడు కుటుంబ బంధాలు, స్నేహితుల మధ్య కూడా చొరబడిపోయింది. కాబట్టి మిమ్మల్నే నమ్ముకొని మీ మీద ఆధారపడి ఉన్న మీ కుటుంబం కోసం మీరు జాగ్రత్త పడండి. అవసరానికి అవతలి వాళ్ళు మిమ్మల్ని వాడుకుంటుంటే దానివల్ల మీకు లాభం ఉండేలా చూసుకోండి. లేకపోతే భవిష్యత్తులో మీరే చాలా బాధపడతారు, ఇబ్బందులు కూడా పడతారు. Negative questions. ఎవరైనా మిమ్మల్ని నెగిటివ్ ప్రశ్నలు అడిగి రెచ్చగొట్టినప్పుడు వాళ్ళ మీద కోప్పడడం, అరవడం లాంటివి చేయకండి. ఉదాహరణకు సెలబ్రిటీల ఇంటర్వ్యూలు చూస్తే అక్కడ జర్నలిస్టులు ఎన్నో రకాల నెగిటివ్ ప్రశ్నలు వేస్తూ సెలబ్రిటీలను రెచ్చగొట్టి సమాధానం రాబట్టాలని చూస్తూ ఉంటారు. కానీ వాళ్ళు ప్రతిదానికి సహనంతో నవ్వుతూ సమాధానం చెప్పి వాళ్ళ నోళ్లు మూయిస్తారు. అలా కాకుండా గట్టిగా అరిస్తే వాళ్ళ దగ్గర సమాధానం లేదనో లేదా నిజాలు దాచిపెట్టడానికి అరుస్తున్నారనో అందుకే సమాధానం చెప్పకుండా దాటవేస్తున్నారనిపిస్తుంది. కాబట్టి మీరు తెలివిగా లౌక్యంగా సమాధానం చెప్పడం ప్రాక్టీస్ చేస్తే ఎవరైనా మిమ్మల్ని ఇరికించాలన్నా కూపీలాగాలన్నా మిమ్మల్ని ప్రశ్నించడానికి ఒకటికి వంద సార్లు ఆలోచిస్తారు. సహనం. ప్రతి మనిషికి సహనం చాలా అవసరం. ఎవరికైతే సహనం ఉండదో అలాంటి వాళ్ళు అనేక చోట్ల చాలా ఇబ్బందులు, నష్టాలు ఎదుర్కోవలసి ఉంటుంది. ఏ పని చేసినా త్వర త్వరగా నిర్ణయాలు తీసుకోవడం ఏమాత్రం మంచిది కాదు. కొంత సమయం తీసుకుని మీరు చేయబోయే పని వల్ల కలిగే నష్టాలు, కష్టసుఖాలు ఏమిటనేది బాగా ఆలోచించి అప్పుడు నిర్ణయం తీసుకోండి. కొంతమంది తమ అవసరం కోసం మనం ఆలస్యం చేస్తే వాళ్లకు నష్టం వాటిల్లుతుందని మనల్ని త్వరగా నిర్ణయం తీసుకోమని ఒత్తిడి చేస్తూ ఉంటారు. అయినా మీరు తొందరపడకండి. ఎవరైనా మిమ్మల్ని దూషించినా, మోసం చేసినా, అసహనానికి గురి చేస్తున్నా, ఇబ్బంది పెడుతున్నా మీరు మాత్రం సహనం కోల్పోకుండా కాస్త ఓపిక పట్టి పరిష్కారం ఆలోచించండి. Topic zone. ఎవరితో అయినా ఏదైనా టాపిక్ మాట్లాడాలనుకున్నప్పుడు ముందుగా మీ ఎదురుగా ఉన్న వ్యక్తిని బాగా స్టడీ చేయండి. అతను అక్కడ ఏ పరిస్థితిలో ఉన్నాడో కూడా తెలుసుకోండి. అప్పుడు మీరు అతని పరిస్థితిని అనుసరించి మాట్లాడండి. మీరు ఏ టాపిక్ మాట్లాడినా దాని మీద మీకు మంచి నాలెడ్జ్ ఉండాలి. అప్పుడే ఎదుటి వ్యక్తి మీద మీ మాటలు ప్రభావం చూపిస్తాయి. కాన్ఫిడెన్స్. కాన్ఫిడెన్స్తో మాట్లాడే మాటలు ఎదుటివారిని బాగా ఆకట్టుకుంటాయి. కాన్ఫిడెన్స్తో మీరు అబద్ధం చెప్పినా నిజమని నమ్మేలా ఉంటుంది. కాన్ఫిడెన్స్ లేకుండా ఏదో ఆలోచిస్తూ మాట్లాడినా, తడబడుతూ మాట్లాడినా, భయపడుతూ మాట్లాడినా ఆ సమయంలో మీరు చెప్పేది నిజమే అయినా ఎదుటి వాళ్లకు అబద్ధం అనిపిస్తుంది. కాబట్టి మీరు చెప్పేది ఎదుటి వ్యక్తి నమ్మాలంటే మీ మాటల్లో కాన్ఫిడెన్స్ పెంచుకోండి.
తక్కువ మాట్లాడండి. అవసరానికి మించి ఎక్కువగా మాట్లాడడం అంటే తన విలువ తనే తగ్గించుకోవడం అవుతుంది. ఒక యాసిడ్ బాటిల్ తీసుకుని దాంట్లో నీళ్లు పోస్తే దానికి ఉన్న శక్తి కోల్పోతుంది, దాని ప్రభావం కూడా చూపించలేదు. అలాగే అవసరమైన మాటల్లో అనవసరమైన మాటల్ని కలిపి మాట్లాడడం వల్ల మీ మాటల ప్రభావం తగ్గిపోతుంది. కాబట్టి తక్కువ మాటలు మాట్లాడండి, ఎక్కువ ప్రభావం చూపిస్తాయి. Eye contact. చాలామంది ఎదుటి వాళ్ళతో మాట్లాడేటప్పుడు ఐ కాంటాక్ట్ లేకుండా అటు ఇటు చూస్తూ మాట్లాడుతూ ఉంటారు. దానివల్ల ఎదుటి వ్యక్తికి తను మాట్లాడే మాటల్ని మీరు సరిగా పట్టించుకోవడం లేదనిపిస్తుంది. అలాగే మీరు తనతో మాట్లాడడానికి భయపడుతున్నట్టు కూడా అనిపిస్తుంది. కాబట్టి మీరు ఎవరితో మాట్లాడినా వాళ్ళ కళ్ళలోకి సూటిగా చూస్తూ నవ్వుతూ ధైర్యంగా హుందాగా కాన్ఫిడెంట్గా మాట్లాడండి. మీ మీద మంచి ఇంప్రెషన్ కలుగుతుంది. అతిగా పొగిడే వారికి దూరంగా ఉండండి. విమర్శ నిచ్చెన లాంటిది. మంచి విమర్శ మనల్ని మనం మెరుగుపరుచుకునేలా చేస్తుంది. పొగడ్త పాము లాంటిది. పొగడ్తల్ని ఆస్వాదిస్తూ కూర్చుంటే ఎప్పుడైనా కాటు పడుతుంది. మీతో తీయగా మాట్లాడుతూ అతిగా పొగిడే వాళ్లతో జాగ్రత్తగా ఉండండి. ఇలాంటి వాళ్లతో చాలా ప్రమాదం. మన చుట్టూ నిస్వార్థంగా పొగిడే వాళ్ళకంటే స్వార్థంతో పొగిడే వాళ్ళే చాలా ఎక్కువగా ఉన్నారు. పొగడ్త మీలో అహంకారాన్ని పెంచుతుంది, మైమరిపిస్తుంది, మిమ్మల్ని ఎదుటి వాళ్ళ ఆధీనంలోకి తీసుకుపోతుంది. మిమ్మల్ని పొగుడుతూ ఎదుటి వాళ్ళు తెలివిగా తమ పనులు చేయించుకుంటూ ఉంటారు. పని పూర్తయ్యాక మీకు ఆ పొగడ్తలు ఇక వినపడవు. కాబట్టి పొగడ్తలకు లొంగిపోకండి. మళ్ళీ మళ్ళీ మోసపోకండి. కాలికి తగిలిన దెబ్బ సరిగా నడవడం నేర్పిస్తుంది. మనసుకి తగిలిన దెబ్బ సరిగా బ్రతకడం నేర్పిస్తుంది. కొంతమంది జీవితంలో అనేక సార్లు మోసపోతూ ఉంటారు. ఎలా మోసపోతున్నామో, ఎందుకు మోసపోతున్నామో ఆలోచించకుండా ఎదుటి వాళ్లను గుడ్డిగా నమ్ముతూ మళ్ళీ మళ్ళీ మోసపోతూ ఉంటారు. మీరు ఒకసారి మోసపోతే అది ఎదుటి వాళ్ళ తప్పు. మళ్ళీ మళ్ళీ మోసపోతున్నారంటే అది ఖచ్చితంగా మీ తప్పే. కాబట్టి ఎవరికీ మిమ్మల్ని మోసం చేసే అవకాశం ఇవ్వకుండా మీ అనుభవాల నుండి పాఠాలు నేర్చుకుంటూ తెలివిగా ప్రవర్తించండి. స్వార్థం. ఈ ప్రపంచమంతా స్వార్థంతో నిండిపోయి ఉంది. స్వార్థంతోనే ఒకరిని ఒకరు వాడుకుంటున్నారు. ఆ స్వార్థం తీరిపోయిన రోజు ఎంత గొప్ప బంధాలైనా, ఎన్ని సంవత్సరాల బంధాలైనా బలహీనపడిపోతాయి. స్వార్థంతో ఎదుటి వాళ్ళ అవసరాలు చాలా తెలివిగా తీర్చుకుంటూ ఉంటారు. అవి తీరకుండా మీరు తెలివిగా ఉండండి. ఎదుటి వ్యక్తికి మీ అవసరం ఉన్నంత వరకు మీ గుప్పెట్లో ఉన్నట్టే. మీరు ఏది చెప్పినా వెంటనే చేసేస్తారు. వాళ్ళ అవసరం తీరిపోయిందంటే మిమ్మల్ని సరిగా పట్టించుకోరు. స్వార్థం అనేది డబ్బు, పదవి, కామం, ఆస్తి, వ్యామోహం, సమయం ఇలా దీనికోసమైనా కావచ్చు. ఉదాహరణకు మీకు ఒక చిన్న కథ చెబుతాను. ఒక రాజ్యంలో రాజుగారికి ఒక జ్యోతిష్కుడు ఈ రోజు నుండి సరిగా వారం రోజుల్లో ప్రమాదవశాత్తు మహారాణి గారు మరణిస్తారు అని చెప్పాడు. నిజంగానే వారం రోజుల్లో రాణిగారు మరణించింది. రాజుగారికి జ్యోతిష్కుడి మీద ఒక అనుమానం కలిగింది. తన జ్యోతిష్యం నిజమని నిరూపించుకోవడానికి, బాగా పేరు సంపాదించుకోవడానికి ఇతడే మహారాణిని ఏదో పన్నాగం పన్ని చంపించాడేమో. ఈ ఆలోచన రాగానే రాజుగారు కోపంగా జ్యోతిష్కుడిని బంధించి తీసుకురమ్మన్నాడు. భటులు అతన్ని తీసుకురాగానే రాజుగారు అతన్ని చూస్తూ, ఎవరెవరి చావుల గురించో చెప్పడం కాదు, నీ చావు ఎప్పుడొస్తుందో చెప్పు అన్నాడు కోపంగా. కాసేపట్లో అతనికి మరణశిక్ష విధించడం ఖాయమన్న ఆలోచనతో.
జ్యోతిష్కుడికి రాజుగారి ఆలోచన అర్థమైంది. నా చావుకి ఇంకా సమయం ఉందని చెబితే తనను చంపి తన జ్యోతిష్యం తప్పు అంటాడు. నా చావు ఇప్పుడే అని చెబితే తన మరణాన్ని తనే అంగీకరించి చావుకు సిద్ధపడ్డట్టు అవుతుంది. ఇలా అనుకుని కొన్ని క్షణాలు ఆలోచించి రాజుగారితో ఒక తెలివైన మాట చెప్పాడు. మహారాజా, నా మరణం మీ మరణంతో ముడిపడి ఉంది. మీరు చనిపోయే రెండు రోజుల ముందు నేను చనిపోతాను అన్నాడు. అది విన్న రాజుగారికి ఒక్కసారిగా భయం మొదలైంది. ఇతని జ్యోతిష్యం నిజమైతే ఇతన్ని చంపిన రెండు రోజుల తర్వాత నేను చనిపోతాను. కాబట్టి ఇతను బ్రతికి ఉంటే ఇతను బ్రతికి ఉన్నంతకాలం నేను బ్రతికి ఉంటాను అనుకుని అతన్ని వదిలేశాడు. ఇలాగే చాలామంది తమ అవసరాల కోసం స్వార్థంతో బ్రతుకుతున్నారు. ఆ స్వార్థాన్ని పసిగట్టి వాళ్ళ కోసం ఏమి చేయవచ్చు, ఏమి చేయకూడదన్నది గమనించి తెలివిగా మసులుకోండి. ఎలాంటి వాళ్లతో ఎక్కువగా తిరగకూడదు. ఇప్పుడు చెప్పబోయే విషయం మీకు కొంచెం కఠినంగా అనిపించవచ్చు, అయినా మీకు చెప్పక తప్పదు. జీవితంలో ఎలాంటి గోల్ లేకుండా తిరిగే వాళ్ళతో మీరు కలిసి తిరగకండి. ఎందుకంటే ఒక దొంగతో కలిసి తిరగడం మొదలు పెడితే రెండో దొంగ మీరే అవుతారు. ఎలాంటి గోల్స్ లేకుండా, ఎలాంటి ఆశలు ఆశయాలు లేకుండా తిరిగే వాళ్ళతో కలిసి మీరు తిరిగితే మీరు అలాగే తయారవుతారు. అందుకే ఎప్పుడూ ఏదొకటి నేర్చుకుంటూ ఏదొకటి సాధించాలన్న తపన పట్టుదలతో ఉన్న వాళ్ళతో కలిసి ఉండండి. వాళ్ళను చూసి మీరు స్ఫూర్తి పొందడమే కాకుండా వాళ్ళ నుండి ఎన్నో విషయాలు నేర్చుకోగలుగుతారు. మనం తీసుకునే నిర్ణయాలు. మీరు దేనికి సంబంధించినదైనా ఎలాంటి నిర్ణయమైనా మనసుతో కాకుండా మైండ్తో ఆలోచించి తీసుకోండి. మనసుతో ఆలోచించేటప్పుడు ప్రేమ, జాలి, దయ పుట్టుకొస్తాయి. ఎదుటి వాళ్ళు మిమ్మల్ని ఎమోషనల్గా వాడుకోవడానికి అవి వాళ్లకు బాగా ఉపయోగపడతాయి. అదే మైండ్తో లాజికల్గా ఆలోచిస్తే మీరు చాలా విషయాలు అంచనా వేయగలుగుతారు. కాబట్టి ఏ నిర్ణయమైనా మైండ్తో ఆలోచించి తీసుకోండి. నమ్మకం. నమ్మకం అనేది చాలా విలువైన విషయం. మీరు అబద్ధాలు చెప్పి ఎదుటి వాళ్లను నమ్మించి మెప్పించగలరు. కానీ మీరు చెప్పేది అబద్ధమని తెలిసిన రోజు మీ మీదున్న నమ్మకం మొత్తం పోతుంది. మీ విలువ, గౌరవం దిగజారిపోతుంది. దానివల్ల మీరు చాలా నష్టపోతారు. కాబట్టి నమ్మిన వాళ్లతో నిజాలే మాట్లాడండి. అబద్ధాలు చెప్పి మీ మీదున్న నమ్మకాన్ని పోగొట్టుకోకండి. నిజాలు మాట్లాడి మీ విలువ కాపాడుకోండి. నేను మాత్రమే తెలివైన వాడినని అనుకోకండి. నేను మాత్రమే తెలివైన వాడినని మిమ్మల్ని మీరు ఎక్కువగా అంచనా వేసుకుంటూ ఎదుటి వాళ్లను తక్కువ అంచనా వేయకండి. ప్రతి ఒక్కరూ ఆయా సందర్భాల్ని బట్టి తమ తెలివితేటలు ప్రదర్శిస్తూ ఉంటారు. ఇక్కడ ఒక చిన్న కథ వినండి. ఒక ఊళ్ళో రాజు, రవి అనే ఇద్దరు స్నేహితులు ఉండేవారు. రాజు ఎప్పుడూ తానే తెలివైన వాడినని అనుకుంటూ రవిని తెలివి తక్కువ వాడిగా చూస్తూ ఉండేవాడు. ఒకసారి రాజు ఒంటరిగా కూర్చొని తనలో తానే నవ్వుకుంటున్నాడు. ఆ సమయంలో రాజు స్నేహితుడు రమేష్ అక్కడికి వచ్చి, ఏమిటి నీలో నువ్వే అంతగా నవ్వుకుంటున్నావు అని అడిగాడు. దానికి రాజు, నాకు రవి అనే ఒక బుర్ర తక్కువ స్నేహితుడు ఉన్నాడు, వాడిని తలుచుకుంటే నవ్వొచ్చేస్తుంది అని సమాధానమిచ్చాడు. మరీ అంత తెలివి తక్కువ వాడా అని ఆశ్చర్యంగా అడిగాడు రమేష్. నీకు చెప్పడం కాదు, చూపిస్తాను, నాతో రా అంటూ రాజు రమేష్ని వెంట పెట్టుకుని రవి దగ్గరకు తీసుకువెళ్ళాడు.
రాజు జేబులో ఉన్న పది రూపాయల నోటు వంద రూపాయల నోటు బయటపెట్టి రవికి చూపిస్తూ, ఇందులో నీకు కావలసింది తీసుకో అన్నాడు. రవి ఏమాత్రం ఆలోచించకుండా పది రూపాయల నోటు తీసుకుని ఆనందంగా అక్కడి నుండి వెళ్ళిపోయాడు. రాజు రమేష్ వైపు చూస్తూ, చూసావా వాడి తెలివి అంటూ మళ్ళీ నవ్వసాగాడు. కానీ రమేష్కి మాత్రం రాజు చెప్పినట్టు రవి తెలివి తక్కువ వాడిలా అనిపించలేదు. వెంటనే రమేష్ అక్కడి నుండి రవి దగ్గరకు వెళ్ళి, రాజు నీకు వంద రూపాయల నోటు పది రూపాయల నోటు చూపించి కావలసింది తీసుకోమంటే వంద రూపాయల నోటు తీసుకుని ఉండాల్సింది కదా అని అడిగాడు. రవి ఆ ప్రశ్నకు నవ్వుతూ ఇలా సమాధానం చెప్పాడు. కొత్త వాళ్ళు ఎవరు వచ్చినా రాజు వాళ్ళెదురుగా ఇలా నోట్లు పెట్టి నాకు కావాల్సింది తీసుకోమంటాడు. నేను పది రూపాయల నోటు తీసుకోగానే నన్ను ఒక తెలివి తక్కువ వాడిలా చూపించి తాను తెలివైన వాడినని చెప్పుకుంటూ ఉంటాడు. నిజానికి నేను వంద రూపాయల నోటు తీసుకుంటే నాకు తెలివితేటలు పెరిగాయనుకుని ఈ ఆట అక్కడితో ఆపేస్తాడు. అందుకే పది రూపాయల నోటు తీసుకుంటూ ఈ ఆటను కొనసాగిస్తున్నాను. నాకు డబ్బులు కూడా వస్తున్నాయి. ఈ మాటలకి రవి తెలివి తక్కువ వాడు కాదన్న విషయం రమేష్కి అర్థమైంది. ఇలాగే మీరు కూడా ఎదుటి వాళ్ళ తెలివిని తక్కువ అంచనా వేస్తే ఎక్కడో చోట దెబ్బతింటారు. కాబట్టి నేను మాత్రమే తెలివైన వాడిని అన్న ఆలోచన నుండి బయటపడండి. ఎక్కువ సమయం కేటాయించకండి. ఎవరికైనా అవసరానికి మించి మీ టైం కేటాయించకండి. టైం ఎక్కువ ఇవ్వడం వల్ల మీరు పని పాట లేకుండా ఖాళీగా తిరుగుతున్నారనుకుంటారు. మీ మీద చులకన భావం ఏర్పడుతుంది. ఎదుటి వాళ్ళ అవసరాన్ని బట్టి కొన్నిసార్లు అవసరాన్ని మించి కూడా మిమ్మల్ని వాడుకుంటూ ఉంటారు. పదే పదే అలాంటి వాళ్ళు పిలవగానే మీరు వెళ్తూ ఉండడం వల్ల వాళ్ళు తెలివిగా మీ చేత పనులు పూర్తి చేయించుకుంటూ ఉంటారు. మీ పనులు ఆగిపోతూ ఉంటాయి. కాబట్టి ఎవరికైనా అవసరమైనంత మేరకే టైం కేటాయించండి. బలహీనులుగా కనిపించకండి. చూసేవాళ్లకు మీరు బలహీనులుగా కనిపించకండి. విషం లేని పాము కూడా బుసకొట్టి భయపెడుతుంది. తన బలాన్ని ప్రదర్శించాలనుకుంటుంది. మీరు బలహీనులుగా కనిపిస్తే బలవంతులు మిమ్మల్ని వాడుకోవడం మొదలు పెడతారు. మీకు ఆర్థికంగా కానీ పలుకుబడి పరంగా కానీ లేని బలాన్ని కూడా ఉందని ఎదుటి వాళ్లను నమ్మించండి. అప్పుడు మీ బలహీనతల్ని వాళ్ళు బలంగా మార్చుకునే ప్రయత్నం చేయరు. కుట్రల్ని తిప్పికొట్టండి. మన చుట్టూ ఉన్న మనుషుల్లో కొంతమంది మనం సంపాదించుకున్నది దోచుకోవాలనుకుంటారు. వాళ్ళ అవసరానికి మనల్ని సమస్యల్లో ఇరికిస్తూ ఉంటారు. అలాంటి వాళ్ళు వేసే ఎత్తుల్ని మీ తెలివితేటలతో తిప్పికొట్టడం అలవాటు చేసుకోండి. అందరికీ తెలిసిన ఒక చిన్న కథ ఇక్కడ ఉదాహరణగా చెబుతున్నాను. ఒకసారి రాజుగారిని కలిసి తన పాండిత్యం ప్రదర్శించడానికి ఒక పండితుడు వచ్చాడు. ద్వారం వద్ద ద్వారపాలకుడు అతన్ని అడ్డగించి విషయం తెలుసుకున్నాడు. రాజుగారు అతనికి ధనం బాగా ముట్ట చెబుతారని అనుకుని ద్వారపాలకుడు పండితుడితో, రాజుగారు నీకు ఏమిచ్చినా అందులో సగం నాకు ఇస్తానంటేనే లోపలకు పంపిస్తానన్నాడు. పండితుడు దానికి అంగీకరించి లోపలికి వెళ్లి తన పాండిత్యం ప్రదర్శించాడు. రాజుగారు సంతోషంగా మీకు ఏమి కావాలో అడగండి అన్నాడు. పండితుడు వెంటనే, నాకు వంద కొరడా దెబ్బలు కొట్టించండి ప్రభు అన్నాడు. విచిత్రమైన ఈ కోరికకు కారణం తెలుసుకున్న రాజుగారు కోపంతో వెంటనే ద్వారపాలకుణ్ణి పిలిచి వంద కొరడా దెబ్బల్ని అతనికే శిక్షగా విధించాడు. మీరు ఎవరి మీద కుట్రలు పన్నకండి. మీ మీద ఎవరైనా కుట్రలు పన్నితే భరిస్తూ ఉండకండి.
ఈ వీడియో మీకు నచ్చితేనే లైక్ చేయండి. ఎలా అనిపించిందో తప్పకుండా కమెంట్ చేయండి. ఇలాంటి వీడియో మీ మిత్రులకి, బంధువులకి ఉపయోగపడుతుందని మీరు భావిస్తే షేర్ చేయడం మర్చిపోకండి.